Welcome to A9 TV. Prakasam జిల్లా ఒంగోలులోని రవిప్రియ మాల్లో ఉమ్మడి ప్రకాశం జిల్లా జనసేన నాయకులు రవిశంకర్ గ్రూప్ అధినేత కంది రవిశంకర్ ని దర్శి నియోజకవర్గ పరిధిలోని ఈదరకు చెందిన జనసేన నాయకులు మర్యాద పూర్వకంగా కలిశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు కొండారు వెంకటేష్, కొండారు రామాంజనేయులు, ఘనసాల శ్రీనివాసరావు, వెంకయ్య, మల్లికార్జునరావు, చిన్న శ్రీనివాసరావు, నారయ్య తదితరులు పాల్గొన్నారు.
కళ్యాణ్,
నాకు మీదట మా ఊరు మీ చేతిలో ఉంటుంది. ఈదరంటే రవణ, రవణ అంటే ఈదర.
ఇప్పుడు నా చేతులు ఉన్నా లేకపోయినా మీరందరంటే ఆ గౌరవం, రెస్పెక్ట్. ఎందుకంటే ఇంతసేపు నా పక్కన ఉండి నా కుటుంబంలో సభ్యుడిగా మీరు ఉన్నారంటే ఆ గౌరవం ఎప్పుడు మీకుంది. అదేనా? మీ అందరూ నా సొంత మనుషులు అంతే. ఏదో రోజు సమయం వచ్చినప్పుడు మీ ఊరికి వస్తాం, గ్యారంటీగా
రండి సార్, రావాలి, నువ్వు రావాలి రావాలి.
మీ ఊరు వస్తాం. అంటే సమయం సందర్భం బట్టి నేను చెప్తాను కనుక.
మొన్న మనోడు ఊర్లో స్వీట్ షాప్ అన్న, చుట్టుపక్కల ఏ ఫంక్షన్ జరిగినా మనోడు నుంచి వెళ్తాం.
Okay okay okay, done. మనం అందరూ ఏదో ఒకటి వ్యాపారం చేసుకోండి.
వీళ్ళు జన సైనికులేనా? వీళ్ళిద్దరు జనసేన యూత్ అందరినీ
ఇల్లే చేయాల్సింది. జాగ్రత్త ప్లాన్ చేయండి. 4 సంవత్సరాల కెరియర్ అనేది
వీళ్ళందరూ ఎప్పుడు ఎలా పిలిచినా కానీ మన కోసం వస్తారన్నా, మన కోసం బాగా నిలబడతారన్నా.
నేను ఇందాక చెప్పాను నీకు, ఒక 100 మంది నీ వెనకాల ఉన్నారంటే ఈ రోజు నీకు కలిసి రాకపోయినా కలిసి వచ్చే రోజు వచ్చిందంటే నువ్వు ఆగవు. నీ ఎప్పుడు మంచి జరిగిద్ది. 10 మంది పెద్దోళ్ళు ఉన్నారు, 10 మంది ఆశీర్వాదం ఉంది నీకు, అది నీ బలం ఉంది నీకు. నీ అందరికీ నమస్కారం అండి. ఈరోజు దర్శి నియోజకవర్గంలో ఈదర గ్రామంలో ఈదర పంచాయతీ దాంట్లో కొండారు వీరాంజనేయులు గారు వచ్చారు. రామాంజనేయులు గారు ఎప్పుడు వాళ్ళు చాలా 10 మందితో కలిసి ఆ 100 మందితో తిరుగుతా ఆయన కష్టపడి సంపాదించుకొని 10 మందిని దగ్గర చేసుకొని జన సైనికుల్ని, వీరమహిళల్ని ప్రతి ఒక్కరిని ముందు తీసుకెళ్తున్నాడు. ఇలాంటి కార్యకర్త ఎప్పుడు ఉంటాం అనేది అసలుకి ఎప్పుడు పార్టీ అనేది బలోపేతంగా అయిద్దండి. ఇలాంటి ఎప్పుడు ఉండాలి. జిల్లాలో ఎన్నో గ్రామాలు ఉన్నా కూడా ఈ గ్రామం అనేది ప్రత్యేకంగా చెప్పుకుంటూ ఉంటారు. ఈ గ్రామంలో మనకు దాదాపు 700 నుంచి 900 ఓట్లు దాకా ఒకే పార్టీకి డైరెక్ట్గా పడే ఓట్లు అనేది చాలా తక్కువ. అలాంటి ఈ గ్రామంలో, ఇతర గ్రామంలో మనకి డైరెక్ట్గా పడుతున్నాయి. ఈ గ్రామం అనేది మనకి ఎంతో బాగా బలమైన ఊరు. ఇది మన జన సైనికులకి, వీర మహిళలకి చాలా గొప్ప ఇది ఆలోచన. ఇది ఎప్పటికైనా సరే వాళ్ళకున్న సమస్యలు అనేది చాలా మటుకు రాబోయే రోజుల్లో తీరుతాయండి. అన్నీ మనం కొన్ని సమస్యలు కూడా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తాము. వీళ్ళకన్నీ మంచి జరగాలని చెప్పి ఎప్పుడు మనం దానికి చేసే పని. వీళ్ళు పెద్దలు చాలామంది నాతో మాట్లాడారు ఈరోజు. ఈ అందరు పెద్దలు చూసిన అభిమానం, అసలు రామాంజనేయుల మీద చూపెట్టే ప్రేమ అభిమానం నేను చూస్తున్నాను. తెలిసింది ఒకటైతే ఈరోజు చూసింది ఇంకొకటి ఏంది. అందుకని చెప్పి ఎప్పుడు మనందరూ ప్రతి ఒక్కరు మనందరూ కలిసి ఉంటే బలం ఉండిద్ది. నేను అదే చెప్పాను, మనకు ఓర్పు సహనం ఉండి అన్ని ముందుకు చేసుకుంటా పోదాం, అనుకున్న పనులన్నీ అవుతాయి మనకి. ఈ నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ మనకి కలిసి బలంగా మన పక్కన ఉన్నారు కాబట్టి మనందరూ మంచి జరుగుతాయి. నెక్స్ట్ మేడం గారు కూడా బాగున్నారు కాబట్టి డెఫినెట్గా దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నారు కాబట్టి డెఫినెట్గా మేడం గారు కూడా మనకి హెల్ప్ చేస్తారు. మన అందరూ కలిసి మాట్లాడి మన ఏదో గ్రామానికి సంబంధించిన ప్రతి చిన్న పని కూడా మనం చేసుకుందాం. మీ అందరికీ మంచి జరగాలని చెప్పి thank you very much.